వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధైర్యం, స్థిరత్వానికి ప్రతీక. భారత రాజకీయ చరిత్రలో కొందరు నాయకులు మాత్రమే ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేశారు. అలాంటి వారిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన స్థానం సంపాదించారు. ఒక రాజకీయ కుటుంబ వారసుడిగా ప్రారంభమైన ఆయన ప్రయాణం విశాఖపట్నం తీరాల నుంచి ఢిల్లీ రాజధానిని సైతం సవాల్ చేయగల నాయకుడిగా మారడం అసమాన ధైర్యానికి నిదర్శనం. అభివృద్ధి నుండి ఆత్మవిశ్వాసం వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జీవితం ఎన్నో సవాళ్లతో నిండి ఉంది. పదహారు నెలల జైలు జీవితం అనేది ఒక సామాన్య వ్యక్తికి ఎదురు దెబ్బ అవుతుంది. కానీ జగన్ గారు దాన్ని ఒక మార్గదర్శకంగా మలుచుకున్నారు. రాజకీయంలోని వ్యూహాత్మక దాడులను ఎదుర్కోవడమే కాకుండా వాటిని తనకు ఉపయోగపడే శక్తిగా మార్చుకున్నారు. ప్రజల కోసం నిరంతర పోరాటం. వైఎస్ జగన్ గారు ప్రజల కోసం చేస్తున్న సేవలు ఎంతో గొప్పవిగా నిలిచాయి. రాయలసీమ ప్రాంతంలో నీటి సమస్యలు, రైతుల ఆత్మహత్యలు వంటి సమస్యలను పట్టించుకోకపోవడం రాజకీయ వ్యవస్థలలో ఒక సర్వసాధారణం కాగా, జగన్ గారు అందుకు పూర్తి వ్యతిరేకంగా నిలిచారు. ఆయన రైతు భరోసా, అమ్మ ఒడి, నవరత్నాలు వంటి కార్యక్రమాలతో సామాన్య ప్రజల మనసులు గెలుచుకున్నారు. తలవంచని ధైర్యం. ఒక సందర్భంలో ఢిల్లీ రాజకీయ వేదికలపైనే జగన్ గారు చూపిన ధైర్యం ప్రశంసనీయం. తలవంచడం కాదని ఆయన చెప్పిన మాటలు వాడి నాయకత్వానికి సజీవ నిదర్శనం. వంచని తలతో ముందుకు సాగే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆధునిక ఆంధ్రప్రదేశ్ను సాంకేతికంగా అభివృద్ధి చేస్తూనే సామాజిక న్యాయం కోసం తన అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతిశీలంగా దూసుకుపోతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధైర్యం, స్థిరత్వానికి ప్రతీక. భారత రాజకీయ చరిత్రలో కొందరు నాయకులు మాత్రమే ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేశారు. అలాంటి వారిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన స్థానం సంపాదించారు. ఒక రాజకీయ కుటుంబ వారసుడిగా ప్రారంభమైన ఆయన ప్రయాణం విశాఖపట్నం తీరాల నుంచి ఢిల్లీ రాజధానిని సైతం సవాల్ చేయగల నాయకుడిగా మారడం అసమాన ధైర్యానికి నిదర్శనం. అభివృద్ధి నుండి ఆత్మవిశ్వాసం వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జీవితం ఎన్నో సవాళ్లతో నిండి ఉంది. పదహారు నెలల జైలు జీవితం అనేది ఒక సామాన్య వ్యక్తికి ఎదురు దెబ్బ అవుతుంది. కానీ జగన్ గారు దాన్ని ఒక మార్గదర్శకంగా మలుచుకున్నారు. రాజకీయంలోని వ్యూహాత్మక దాడులను ఎదుర్కోవడమే కాకుండా వాటిని తనకు ఉపయోగపడే శక్తిగా మార్చుకున్నారు.
ప్రజల కోసం నిరంతర పోరాటం. వైఎస్ జగన్ గారు ప్రజల కోసం చేస్తున్న సేవలు ఎంతో గొప్పవిగా నిలిచాయి. రాయలసీమ ప్రాంతంలో నీటి సమస్యలు, రైతుల ఆత్మహత్యలు వంటి సమస్యలను పట్టించుకోకపోవడం రాజకీయ వ్యవస్థలలో ఒక సర్వసాధారణం కాగా, జగన్ గారు అందుకు పూర్తి వ్యతిరేకంగా నిలిచారు. ఆయన రైతు భరోసా, అమ్మ ఒడి, నవరత్నాలు వంటి కార్యక్రమాలతో సామాన్య ప్రజల మనసులు గెలుచుకున్నారు. తలవంచని ధైర్యం. ఒక సందర్భంలో ఢిల్లీ రాజకీయ వేదికలపైనే జగన్ గారు చూపిన ధైర్యం ప్రశంసనీయం. తలవంచడం కాదని ఆయన చెప్పిన మాటలు వాడి నాయకత్వానికి సజీవ నిదర్శనం. వంచని తలతో ముందుకు సాగే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆధునిక ఆంధ్రప్రదేశ్ను సాంకేతికంగా అభివృద్ధి చేస్తూనే సామాజిక న్యాయం కోసం తన అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతిశీలంగా దూసుకుపోతుంది. సంక్షేమ కార్యక్రమాలు పట్టుదలతో అమలు. ప్రతిపక్షాల నుండి ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ జగన్ గారు తాను అనుకున్న సంక్షేమ కార్యక్రమాలను పకడ్బందీగా అమలు చేశారు. రైతు భరోసా, అమ్మఒడి, నవరత్నాలు వంటి కార్యక్రమాలు రాజకీయ ఒత్తిడి మధ్య కూడా అమలు చేయడం ఆయన పట్టుదలని ప్రతిబింబిస్తుంది. మొండితనం విజయానికి మూలాధారం. జగన్ గారి మొండితనం ఆయన వ్యక్తిత్వానికి ఒక భాగం. ఇది తను నమ్మిన విషయాల కోసం త్యాగం చేయడానికి, ఎదురవచ్చిన అడ్డంకులను సృజనాత్మకంగా అధిగమించడానికి మరియు తన దారిలో నిలబడి ప్రజల కోసం పనిచేయడానికి దోహదపడింది. జగన్ గారి మొండితనం ఆయన రాజకీయ జీవనయాత్రలో కీలక పాత్ర పోషించింది. అది ఒకవైపు ప్రతిపక్షాలను నిలబెట్టినా మరోవైపు ఆయనను ప్రజల నమ్మకానికి ప్రతిరూపంగా నిలబెట్టింది. మొండితనం లక్ష్యం ఉంటే అది బలహీనత కాదు, అది విజయానికి మార్గం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి లేని అరణ్యంలో ధైర్యంగా నిలిచిన నాయకుడు. రెండు సున్నా సున్నా తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అకస్మాత్తుగా మరణించినప్పుడు ఆ కుటుంబం, ముఖ్యంగా జగన్ గారు కష్టకాలాన్ని ఎదుర్కొన్నారు. ఆ సమయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గందరగోళానికి, వైఎస్ కుటుంబానికి పునాదుల దెబ్బతినడానికి కారణమైంది. కాని జగన్ గారు ఆ కష్టకాలాన్ని తలవంచకుండా ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఇది ఆయన జీవితానికి పెద్ద మలుపుగా నిలిచింది. తండ్రి మృతితో వచ్చిన తొలి దెబ్బ. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అనూహ్య మృతితో రాజకీయ వేదికలో పెద్ద శూన్యత ఏర్పడింది. ఆ సమయంలో జగన్ గారిపైన రెండు రకాల ఒత్తిడి వచ్చింది. ఒకటి కుటుంబ బాధ్యతలు, రెండవది ప్రజల ఆకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆయనను అణగదొక్కేందుకు ప్రయత్నించినా ఆయన ధైర్యం, మొండితనం తగ్గలేదు.
ప్రజలతో ఉన్న అనుబంధం. తండ్రి మరణానికి ముందు జగన్ గారు ప్రజలకు రాజకీయంగా పెద్దగా పరిచయం లేని వ్యక్తి. కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు, వారి ఆశీర్వాదం జగన్ గారిని ముందుకు నడిపించింది. ఒక్కసారి ప్రజల వద్దకు వెళ్లాలి అనుకుని ఆయన ఓదార్పు యాత్ర ప్రారంభించారు. ఈ యాత్ర ఆయనకు ఎంతో బలాన్ని ఇచ్చింది. కష్టాల్లో ఉన్న ప్రజలకే ఊరట ఇవ్వడం ఆయన ప్రధాన లక్ష్యంగా మారింది. కాంగ్రెస్ పార్టీతో విభేదాలు. తండ్రి మరణానంతరం జగన్ గారు ముఖ్యమంత్రి పదవికి అర్హుడని అనేక మంది భావించినా కాంగ్రెస్ పార్టీ ఆయనపై పెద్దగా ఆసక్తి చూపలేదు. నమ్మకద్రోహం అనిపించిన ఈ చర్య జగన్ గారి ధైర్యాన్ని మరింత పెంచింది. తండ్రి ఆరాధనతో బంధం ఉన్న పార్టీని వదిలిపెట్టడం కష్టమైనా ప్రజల పట్ల నిబద్ధతతో జగన్ గారు కొత్త పార్టీ స్థాపించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ స్థాపన. తండ్రి మరణం తర్వాత వైఎస్ కుటుంబంపై వచ్చిన ఒత్తిడులను జగన్ గారు అధిగమించి రెండు సున్నా ఒకటి ఒకటిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఇది ఆయన మొండితనానికి, ధైర్యానికి అద్దం పడింది. రాజకీయ వ్యూహాలపై తీవ్ర దృష్టి పెట్టి తండ్రి ఆశయాలను కొనసాగించడానికి పట్టుదలతో ముందుకు సాగారు. జైలు జీవితం మరింత కఠోరమైన పరీక్ష. తండ్రి మరణం తర్వాత రెండు సంవత్సరాల్లోనే జగన్ గారు తీవ్రమైన కష్టాన్ని ఎదుర్కొన్నారు. అవినీతి ఆరోపణల పేరుతో ఆయనను జైలుకు పంపించారు. పదహారు నెలల జైలు జీవితం ఆయన నాయకత్వ నైపుణ్యాన్ని పరీక్షించడమే కాకుండా ఆయన ధైర్యానికి గాఢతను చాటిచెప్పింది. జీవితంలోని మార్గదర్శకం. తండ్రి మృతి, రాజకీయ ఒత్తిడి, జైలు జీవితం ఇవన్నీ జగన్ గారి దారిని మరింత శక్తివంతంగా తీర్చిదిద్దాయి. ఈ అనుభవాలు ఆయనను తలవంచని నాయకుడిగా మార్చాయి. ఆయన ధైర్యం, ప్రజల పట్ల ఉండే సానుభూతి, తండ్రి వారసత్వాన్ని కొనసాగించాలన్న సంకల్పం ఆయనను ఒక అసాధారణ నాయకుడిగా తీర్చిదిద్దాయి. తండ్రి లేని జీవితంలో, ప్రతికూల పరిస్థితుల్లో జగన్ గారి ధైర్యం ప్రతి ఒక్కరికీ ఆదర్శప్రాయంగా నిలిచింది. నిబద్ధత, పట్టుదల మరియు ప్రజలతో ఉన్న అనుబంధం ఆయన రాజకీయ యాత్రలో మార్గదర్శకం అయ్యాయి. కష్టాలు ఎంత గొప్పవైనా ధైర్యం, సంకల్పం ఉంటే ప్రతి శూన్యతను ప్రగతిగా మార్చుకోవచ్చు అనే సందేశాన్ని జగన్ గారు తన జీవితం ద్వారా అందించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు తాను రాజకీయం, ప్రజాసేవలో ప్రదర్శించిన ధైర్యం, పట్టుదల మరియు సంకల్పం భవిష్యత్తులో ఆయనను మరింత పటిష్టమైన నాయకుడిగా నిలబెట్టే అవకాశం ఉంది. ఆయన పందెం ప్రజల పట్ల ఉన్న నిబద్ధత, రాష్ట్రాభివృద్ధి మీద ఉన్న దృష్టి మరియు ప్రత్యర్థులతో బలమైన పోరాటంతో ముందుకు సాగనుంది.
సంక్షేమం ద్వారా ప్రజల గుండె గెలుచుకోవడం. వైఎస్ జగన్ గారి పాలనలో ప్రవేశపెట్టిన నవరత్నాలు, అమ్మఒడి, రైతు భరోసా వంటి సంక్షేమ పథకాలు ఆయన భవిష్యత్తు విజయానికి పునాదిగా మారబోతున్నాయి. ఈ పథకాల ద్వారా పేదలు, మధ్యతరగతి ప్రజల జీవితాల్లో స్థిరత్వం తీసుకురావడమే ఆయన ప్రధాన లక్ష్యం. ఆర్థిక ప్రగతికి దృష్టి. ఆంధ్రప్రదేశ్ను ఆర్థికంగా శక్తివంతమైన రాష్ట్రంగా మార్చడమే జగన్ గారి ముఖ్య ఉద్దేశం. సాంకేతిక అభివృద్ధి, విదేశీ పెట్టుబడుల ఆకర్షణ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు ఆయన పందెంలో కీలక పాత్ర పోషించబోతున్నాయి. అమరావతి నిర్మాణం, రాష్ట్రంలో పరిశ్రమల స్థాపన, ఉద్యోగావకాశాల సృష్టి వంటి అంశాలపై ఆయన ఎక్కువ దృష్టి పెట్టే అవకాశముంది. ప్రతిపక్షాలకు సవాలుగా నిలవడం. ప్రత్యర్థి పార్టీలు ఆయనపై ఎన్ని విమర్శలు చేసినా జగన్ గారి మొండితనం, ధైర్యం వాటిని ఎదుర్కోవడానికి ప్రధాన ఆయుధంగా మారబోతుంది. ప్రత్యేక హోదా కోసం చేసిన పోరాటం, ఢిల్లీ రాజకీయ వేదికలపై ఆయన చూపించిన ధైర్యం భవిష్యత్తులో మరిన్ని సవాళ్లను ఎదుర్కొనేలా ఆయనను సిద్ధం చేసింది. యువతతో అనుబంధం. జగన్ గారి భవిష్యత్ పందెంలో యువతతో ఉన్న అనుబంధం కీలకం. రుణమాఫీ, ఉద్యోగ అవకాశాలు, సాంకేతిక శిక్షణా కేంద్రాలు వంటి కార్యక్రమాల ద్వారా యువతను ఆకర్షించగలిగితే ఆయనకు రాజకీయంగా మరింత బలం చేకూరుతుంది. జాతీయ రాజకీయాల్లో పాత్ర. భవిష్యత్తులో జగన్ గారు జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. రాష్ట్రంలోని ప్రజల హక్కులను రక్షించడమే కాకుండా దేశంలో సమతౌల్య రాజకీయ వ్యవస్థను తీసుకురావడంలో ఆయన ప్రభావం చూపించగలరు. ఔత్సాహిక నాయకత్వం. తన కుటుంబ వారసత్వాన్ని కొనసాగిస్తూ తన స్వతంత్ర నాయకత్వం సత్తా చాటడం జగన్ గారి ప్రత్యేకత. ఆయన నాయకత్వంలో వచ్చే తరం నాయకులు కొత్త శైలిని అందిపుచ్చుకోవచ్చు. జగన్ గారి భవిష్యత్ పందెం ప్రజల పట్ల తన నిబద్ధతను నిలబెట్టడంలో ఉంది. ఆయన అందించిన సంక్షేమం, అభివృద్ధి మరియు ధైర్యం భవిష్యత్తులోనూ ఆయన విజయానికి మూలస్తంభాలుగా నిలుస్తాయి. జగన్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ కొత్త భవిష్యత్తు కోసం ముందుకు సాగుతుందన్న ఆశ ప్రజలలో నింపుకుందని చెప్పడంలో సందేహమే లేదు. జగన్ ఎందుకు అంత మొండివాడిగా మారాడు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వంలో మొండితనం, పట్టుదల ప్రధానంగా ఆయన ఎదుర్కొన్న జీవితానుభవాలు, కుటుంబ ప్రభావం మరియు రాజకీయ విపరీత పరిస్థితుల వల్ల రూపుదిద్దుకుంది. ఒక సాధారణ వ్యక్తి ఎదుర్కోనివి జగన్ గారు ఎదుర్కొన్నారు. ఈ కఠినతల ప్రభావం ఆయన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడమే కాకుండా ఆయనను తలవంచని నాయకుడిగా మార్చింది. కుటుంబ ప్రభావం. తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు తన రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొనడం జగన్ గారి జీవితంపై పెనుస్ఫూర్తిగా నిలిచింది.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అనువాద ధైర్యం, ప్రజల కోసం పనిచేయడంలో వారి పట్టుదల, ప్రతికూల పరిస్థితుల్లో తలవంచకుండా ముందుకు సాగడం. ఈ లక్షణాలు జగన్ గారికి వారసత్వంగా అందాయి. తండ్రి చూపిన మార్గంలోనే తన కష్టం, పట్టుదల ద్వారా విజయాన్ని సాధించాలనే ఆలోచన జగన్ గారిలో స్థిరమైంది. తండ్రి మృతితో వచ్చిన పెద్ద బాధ. రెండు సున్నా సున్నా తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆకస్మిక మరణం జగన్ గారి జీవితాన్ని తారుమారు చేసింది. ఆ సమయంలో తండ్రి వారసుడిగా తాను నడవగలుగుతానా అనే ప్రశ్నను జగన్ గారు తలకెక్కించలేదు. కాంగ్రెస్ పార్టీ తనను నిర్లక్ష్యం చేయడం, ప్రత్యర్థుల ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, ఇవన్నీ ఆయనను మరింత ధైర్యవంతుడిగా, మొండివాడిగా మార్చాయి. జైలు జీవితం అనుభవం శక్తిగా మారిన తరుణం. పదహారు నెలల జైలు జీవితం జగన్ గారి మొండితనానికి మరింత బలం చేకూర్చింది. తమపై వచ్చిన ఆరోపణలను ఆయన తలవంచి ఒప్పుకోలేదు. న్యాయపరంగా ఎదుర్కొని తాను సత్యం మీద ఉన్నానని నిరూపించారు. ఈ అనుభవం ఆయనకు ఎలాంటి ప్రతికూల పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవాలని నేర్పింది. రాజకీయ చారిత్రక ప్రయాణం. కాంగ్రెస్ పార్టీ తనపై నమ్మకం చూపనప్పుడు ఆయన తలవంచకుండా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ స్థాపించారు. కొత్త పార్టీతో ఎన్నికల్లో పోటీ చేసి ప్రజలతో నేరుగా అనుబంధం ఏర్పరచుకున్నారు. ప్రజల ఆశీర్వాదం మరియు ప్రజాసేవపై ఉన్న నమ్మకమే ఆయన పట్టుదలకి ప్రధాన కారణం. తన లక్ష్యాల పట్ల నిబద్ధత. జగన్ గారి మొండితనం ప్రజల పట్ల తన నిబద్ధత మరియు తండ్రి ఆశయాలను కొనసాగించాలనే సంకల్పం కారణంగా మరింత బలపడింది. సంక్షేమ పథకాల అమలు, ప్రత్యర్థులకు ప్రతిఘటించడంలో ధైర్యం, ఆర్థిక మరియు సామాజికంగా రాష్ట్ర అభివృద్ధికి కృషి. వ్యక్తిగత జీవితం నుంచి నేర్చుకున్న పాఠాలు. జగన్ గారి వ్యక్తిగత జీవితంలో ప్రతికూలతలు ఆయనను మనోబలంలో ముందుండే నాయకుడిగా తీర్చిదిద్దాయి. ప్రతి సమస్యను ఒక ఛాలెంజ్గా తీసుకుని పరిష్కరించగలగడం, కష్టాల్లో ఉన్నా తలవంచకుండా ఉండడం. జగన్ గారి మొండితనం ఆయన జీవితంలో ఎదుర్కొన్న అనేక ఒడిదుడుకులు, ప్రయాసలు మరియు బాధల ఫలితమే. ఆయన మొండితనంలో ప్రజల పట్ల ఉన్న ప్రేమ, అభిమానం మరియు సేవాభావం దాగి ఉంది. తలవంచడం నాకు అలవాటు లేదు అనే మాట జగన్ గారి వ్యక్తిత్వానికి ప్రతీక. ఇది ఆయన జీవిత పాఠాలతో కూడిన ధైర్యానికి నిలువుటద్దం.